వరంగల్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో బీఆర్ఎస్ నేత రాకేష్ రెడ్డి పర్యటించారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను పరామర్శించి సాయం చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ముంపు ప్రాంతాలకు తన వంతు సాయం చేస్తున్నా అంటున్న రాకేష్ రెడ్డితో మా వరంగల్ ప్రతినిధి రాము ఫేస్ టు ఫేస్.
జిల్లా ప్రజలకు తీవ్ర నష్టాన్ని మిగిల్చింది. చాలా చోట్ల కూడా పలు కాలనీలు పూర్తిగా జలమయమైన పరిస్థితి, రాకపోకలు కూడా పూర్తిగా ఆటంకం ఏర్పడిన పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ రాష్ట్ర నేత ఏనుగల రాకేష్ రెడ్డి ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, గతంలో కూడా ఇక్కడ వర్షాలు వస్తే వరదలు సంభవించినాయి, కానీ దానికి సంబంధించి డక్టు నిర్మాణం చేపట్టి వరదలకు మేము ఫుల్ స్టాప్ పెట్టామని చెప్పి చెప్తున్న నాయకులు ఇప్పుడు మరోసారి వరదలు రావడం ఏ విధంగా చూడాలి?
గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పుడు వర్ష బీభత్సం ఉన్నా కూడా వరంగల్ మొత్తం వరదమయం అయిపోతూ ఉంది. ఒక మూడేళ్ల క్రితం కూడా చూసినాం మనం, ఈ వరంగల్ నగరంలో ఉన్నటువంటి దాదాపు ఒక అరవై డెబ్బై శాతం స్లమ్స్ నీటిలో మునిగిపోయినాయి. ఈసారి కూడా మొంథా తుఫాన్ వస్తుందని చెప్పేసి మరి నిపుణులు ఒక రెండు రోజుల ముందు నుండే హెచ్చరిస్తూ వచ్చిండ్రు. హెచ్చరిస్తూ వచ్చినా కూడా అనేక కాలనీలో ఇంకా ప్రజలు ఎక్కడికక్కడ నిలిచిపోయింది. ఇప్పుడు మీరు అక్కడ చూసారు, అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అక్కడ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ కూడా ఆ ఇళ్లలో అక్కడే స్టక్ అయిపోయింది. చాలా చాలా స్లమ్స్లో ఇదే పరిస్థితి. సరే, మాకు వీలైనంతగా మేము కొన్ని వెహికల్స్ పెట్టి, మా వాళ్ళని పెట్టి, వాలంటీర్స్ పెట్టి బయట తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. కానీ అధికారుల నిర్లక్ష్యం కూడా కొట్టొచ్చినట్టు కనబడుతుంది.
కొంతమంది నిపుణులతో పాటు మీడియా కూడా పదే పదే హెచ్చరిస్తూ వస్తుంది, మోంతా తుఫాను కారణంగా వరదలు సంభవించే అవకాశం ఉంది, కానీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు. నిన్న రాత్రి కూడా కొంతమంది మా ఏరియాకు వరదలు వస్తున్నాయంటే కొంతమంది అధికారులు కూడా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసిన పరిస్థితి. చాలా మంది కూడా ఫస్ట్ ఫ్లోర్లకి సాయం కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఇప్పటికీ ఒక్క అధికార పార్టీ నాయకుడు కానీ ఎమ్మెల్యే కానీ రాలేదని చెప్పేసి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏ విధంగా చూడాలి?
అంటే ఒకటి, వర్షము విపరీతంగా ఉంది, కానీ దాని తగ్గట్టుగా చర్యలు చేపట్టడంలో అధికారులు నిర్లక్ష్యం వహించాలని చెప్పడంలో ఇంక ఎటువంటి అనుమానం లేదు. అంటే నాయకులు ఒక్కలే కారణం కాదు, అధికారులు కూడా చర్యలు తీసుకోవాలా. చాలా స్లమ్స్ ఉన్నాయి ఇప్పుడు, నోటిఫైడ్ స్లమ్స్ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ నాగేంద్రనగర్ కాలనీ ఉంటుంది అక్కడ జూలైవాడ పక్కన, అది ఎగ్జాక్ట్లీ చెరువు పక్కనే ఉంటుంది. ఇక్కడ సమ్మయ్య నగర్ కూడా పదే పదే ఈ కాలనీలు మునుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ నాల ఏదైతుందో నాల కెపాసిటీ సరిపోవడం లేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు అప్పుడు కేంద్రం రాష్ట్రం కలిసి ఈ స్మార్ట్ సిటీ నిధులు, తర్వాత ఇక రాష్ట్ర నిధులు కలిపి దీన్ని ఇక్కడ నాలాను వెడల్పు చేసే ప్రయత్నం చేశారు. దానివల్ల కొంత ప్రమాదం తప్పింది. బట్ ఇంకా పూర్తి స్థాయిలో వరంగల్ మొత్తం కూడా under drainage, under ground drainage ఎప్పుడైతే నిర్మాణం అవుతుందో అప్పుడే ఈ వరదలను ఆపగలుగుతుంది తప్ప అప్పటి వరకు ఆపలేము. కాబట్టి ఇప్పటికైనా అధికారులు మేలుకొనాలి. మనము ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ ప్రారంభించినటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్ ఏదైతుందో సిటీ వ్యాప్తంగా దీన్ని కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదృష్టవశాత్తు నిన్న రాత్రి పది పదకొండు నుంచి వర్షం ఆగిపోవడం వల్ల ఈరోజు వరంగల్ ఒక ప్రమాదం నుంచి బయటపడిందని చెప్పొచ్చు. లేకపోతే మొత్తం హన్మకొండ, వరంగల్ నగరం మొత్తం మునిగిపోయేది. ఇప్పటికే చాలా స్లమ్స్ మునిగినాయి. కొన్ని కాలనీస్ ఎక్కడైతే నాల పక్కనే అవి కూడా మునుగుతున్నాయి. కాబట్టి కొంత భగవంతుడి కృప వల్ల, దయ వల్ల మన వరంగల్ ఈరోజు సేవ్ అయింది. బట్ ఇప్పుడు ఎక్కడైతే స్లమ్స్లో చాలా మంది చిక్కుకున్నారో వాళ్ళందరినీ కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
మరోవైపు ఇక్కడ నాలాల పక్కన కూడా మళ్ళొకసారి నిర్మాణాలకు అనుమతిస్తున్నారు. ఇదేంటని అడిగితే మాకు అన్ని పర్మిషన్స్ ఉన్నాయని చెప్పేసి యథేచ్ఛగా నిర్మాణాలు చేపట్టి అధికారులు కూడా వాళ్ళకి సహకరిస్తున్నట్టు ఇక్కడ కనబడుతుంది. మనం చూస్తుంటే కూడా ఒక విజువల్స్లో అక్కడ పూర్తిగా నాలాను ఆక్రమించుకుని అక్కడ ఇల్లు ఇల్లు నిర్మాణం చేపట్టి దానిపైన బేస్మెంట్ కూడా వేసి మొత్తం వెళ్ళడానికి కూడా ఏర్పాటు చేసుకున్న పరిస్థితి. ఈ విధంగా వరదలకు కారణం అవుతుంటే దాన్ని నివారించాల్సిన అధికారులు వాళ్ళు పర్మిషన్స్ ఇవ్వడం ఏ విధంగా?
గత ప్రభుత్వంలో గతంలో గతంలో అంటే దాదాపు ఒక ముప్పై ఏళ్ళ క్రితము ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ ఇండ్లు ఏర్పాటు చేసుకున్నారు. ఇప్పుడు ఉన్న ఫలంగా వాళ్ళని ఖాళీ చేయాలని, వాళ్ళని తరిమి కొట్టాలంటే అది సాధ్యమయ్యే విషయం కాదు. కాకపోతే కొత్త హౌసెస్కి పర్మిషన్ ఇవ్వకుండా ఈ తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొత్త హౌసెస్కి పర్మిషన్ ఇవ్వకుండా ఇప్పుడు ఉన్న హౌసెస్ ఈ ఫ్లడ్స్ ఫ్లడ్డింగ్ వచ్చినప్పుడు వాళ్ళని ఎట్లా రెస్క్యూ చేయాలి, వాళ్ళకి ఎట్లా రిలీఫ్ అందించాలనే దాని మీద ప్రభుత్వాలు దృష్టి పెడితే బాగుంటుంది.
మొత్తానికి ఈ మోంతా తుఫాను సంబంధించి ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా భారీగా వరదలు సంభవించాయి. వరంగల్ త్రినగరితో పాటు మహబూబాబాద్, జనగామలోని పలు కాలనీలు కాలనీ పూర్తిగా నీట మునిగిన పరిస్థితి. దీంతో పాటు చెరువులు, కుంటలు పూర్తిగా నిండి కొన్ని చెరువులు కట్టలు కూడా తెగి ఇళ్లలోకి వరద నీరు చేరుతుంది. దీనికి సంబంధించి రెస్క్యూ ఆపరేషన్ కూడా చేపడుతున్నప్పటికీ కూడా ముందస్తుగా ప్రజలకు అవగాహన కల్పించి సురక్షిత ప్రాంతాలకు తరలించాల్సిన అధికారులు వరద ముప్పును అంచనా వేయకపోవడం మూలంగానే ఇప్పుడు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపతితో రాము, Mega nine TV, Warangal.